హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈ రోజైతే నేను విలేజ్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అమ్మ చేతి మాగాయ నిలవ పచ్చడి అసలు సూపర్గా ఉందండి. అసలు ఎంత కమ్మగా ఉందంటే దీని ముందు ఏదైనా కూడా బిర్యానీ కూడా బలాదూరే, అంత బాగుంటుంది టేస్ట్. అందరికీ తెలిసిందే కదా. నాకేంటంటే మామిడికాయ పచ్చడి కంటే ఈ మాగాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఇక మా చిన్న బాబుకైతే చాలా ఇష్టం. మెయిన్ వాడు అడిగాడని చెప్పేసి అమ్మ ఒక 20 కాయల వరకు చెట్టుకు ఉంచి ఈ మాగాయ పచ్చడి అయితే చేసి పెట్టిందనమాట. సో ఆ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్టుకి ఉన్న కాయలన్నీ కూడా కోసేసి అమ్మ వాటర్లో వేసి కడిగి ఆ తొడిమలు అవన్నీ తీసి కూడా కడిగేసి మొత్తం కూడా తడి ఆరిపోయే వరకు ఆరబెట్టి ఆ తర్వాత పైన చెక్కు తీసి ఇలా పొడవుగా ముక్కలుగా కోసుకోవాలి. ఇక్కడ ఏంటంటే అమ్మ చెట్టుకి కాయలు కోసింది, అది వాటర్లో వేసి కడిగింది, ఆ చెక్కు తీసింది, ఆ క్లిప్పింగ్స్ కొన్ని మిస్ అయ్యాయి. సో అసలు మనకి మెయిన్ ఏంటి మాగాయ నిల్వ పచ్చడి తయారీ, అది మాత్రం ఉందన్నమాట. సో చాలా హ్యాపీ. ముందైతే ఈ వీడియో చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి మనం ఆ పైన చెక్కు అంతా తీసుకున్న తర్వాత మనము పొడవుగా ముక్కలు కోసుకోవాలండి. మరీ సన్నగా కాకోకుండా మీడియం సైజులో కోసుకోవాలి. మరీ లావుగా కోసుకున్నా అవి ఊరి ఎండవు అనమాట. అలాగే మరీ సన్నగా కోసుకున్నా కూడా బాగోదు. సో మీడియం సైజులో కోసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఒక వెల్లడిపాటి బేషన్ తీసుకొని ఆ పొడవాటి ముక్కలని మనము ఉప్పు అలాగే పసుపు వేసి బాగా కలుపుకొని ఒక 3 రోజుల వరకు ఊరబెట్టుకోవాలన్నమాట. సో ఏంటంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే ఓకేనండి, కొత్తగా పెట్టుకునే వాళ్ళకి ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ కాయలండి, ఒక 15 కాయల వరకు చూపిస్తున్నాము మీకు. సో ఇక్కడ ఏంటంటే అమ్మ ఒక 15 కాయల వరకు ఇలా కోసిందనమాట. అలా ఉప్పు కారం వేసి కలిపినప్పుడు మనకి అందులో ఒక తేమలాగా వస్తుంది, నీళ్ళు లాగా ఊరుతాయి కదా స్టార్టింగ్ కొంచెం కలిపినప్పుడు. ఆ జాడీ ఒకటి తీసుకోవాలండి. జాడీ తీసుకొని మనము శుభ్రంగా నీట్గా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట. తడి లేకుండా చూసుకోవాలి. కాయలు కడిగి కోసినప్పుడు కూడా తడి లేకుండా చూసుకోవాలి. అలాగే జాడీ కూడా. ఇక మనము ఉప్పు ఎంత వేసుకోవాలి అనేది ఏంటంటే మనకు ఆ 15 కాయలకి మనకి ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో ఉప్పు వేసుకొని ఒక స్పూను లేదా 2 స్పూన్లు వరకు కూడా, అంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ మనము పచ్చడి పెట్టేటప్పుడు ఉప్పు పసుపు అనేది కలుపుకుంటాం కాబట్టి చూసుకొని కలుపుకోవాలి. అలా మనము ఉప్పు పసుపు వేసి కలిపి ఒక 3 డేస్ ఊరబెట్టుకోవాలి. జాడి మీద మూత పెట్టి పైన ఏదైనా డస్ట్ పడకుండా క్లాత్ కనుక వేసేసి అట్లా 3 డేస్ అలాగే ఉంచేసి మళ్ళీ మనము పులుసు అనేది గట్టిగా పిండాలండి. మరి బాగా ముక్కలు మెల్ట్ అయిపోయేటట్టు కాకోకుండా కొంచెం నార్మల్గా అట్లా ప్రెస్ చేస్తూ కొంచెం మనకి ఆ నీళ్ళు అనేది ఊరతాయి కదా, ఆ సాల్ట్ వాటర్ పసుపు కలిపినవి అవి కొంచెం జాడీలోకి అలాగే పిండేసి ముందు ఒక బేషన్లోకి తీసింది అవన్నీ అమ్మ. తర్వాత ఏదైనా చక్కగా శుభ్రంగా ఉన్నది ఏదైనా రైస్ బ్యాగ్ కానీ, ఏదైనా కవ్వరు, ఏదైనా ఒక క్లాత్ ఉంటే దాని మీద మనము ఎండలో పెట్టుకొని కొంచెం ఎండనివ్వాలన్నమాట. మనకి ఒక 2 డేస్లో, ఎక్కువ కూడా అవసరం లేదండి, 2 డేస్లో మనకు అవి ఎండిపోతాయి. అంటే బాగా డ్రై అయిపోయి ఒరుగుల్లాగా కాకుండా మనం వాటిని పట్టుకుంటే పైన తేమంతా ఎండిపోయి మనకి చేతితో పట్టుకుంటే కొద్దిగా మెత్తగా ఉండేటట్టుగా, అలా నేను చూపించాను కదా మనకి వీడియోలో, ఆ విధంగా ఉండేటట్టుగా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. గట్టిగా ఉన్నది పెట్టుకుంటే మాగాయ పచ్చడి బాగోదన్నమాట, తినేటప్పుడు మనకి గట్టిగా ఉంటుంది. సో ఆ విధంగా మనము ఎండబెట్టుకొని మనము ఇక పచ్చడి అనేది కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఏమేం కావాలనేది చూపిస్తున్నానండి. ఇక కారము, పల్లి ఆయిలు, ఉప్పు, పసుపు, ఆవపిండి, మెంతిపిండి, ఎల్లిపాయలు కావాలి. మనము ముక్కలు ఎండబెట్టేటప్పుడు మనకి వచ్చిన ఓట ఉంటుంది కదా, ఆ ఓట అలా జాడీలో ఉంది కదా, అది అలాగే ఉంచుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయలు వచ్చేసి ఇక అమ్మ ఒక పావు కేజీ పైన తీసుకుంది. ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట, అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాము, ఒక పావు కేజీకి పైనే. 15 కాయలే కాబట్టి కొన్నేమో అలా రెబ్బల్లాగా వలిసి ఉంచింది, కొన్ని మాత్రం అలా మిక్సీ పట్టిందండి క్రష్ చేసినట్టు. అప్పుడు మనకి ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఆ జాడీలో ఉన్న ఓట ఉంటుంది కదా, ఆ ఓట ఒక ఎలటిపాటి బేషన్లోకి ఆ ఓట తీసుకొని అందులో మనము కారం అనేది కలుపుకోవాలి. అమ్మ ఇక్కడ 15 కాయలకి ఈ రైస్ కుక్కర్ గ్లాస్తో అయితే ఒక 4 గ్లాసులు కారం అనేది కలుపుతుందండి. ఇదేంటంటే ఎక్కువగా స్పైసీగా అనేది లేదు, అలా అని కారం తక్కువ ఎక్కువ లేదు, నార్మల్గా ఉందన్నమాట కారం అనేది, ఘాట్ అనేది. సో ఏంటంటే ఇక మీకు తవిడ సోరెడు అంటే తెలియదు కాబట్టి అమ్మ ఇలా రైస్ కుక్కర్ గ్లాస్తో అయితే చెప్తుందండి. అంటే నిజంగా చెప్పాలంటే ఆ తవిడ సోరెడు అనేది నాకు కూడా అర్థం కాదు. ఎప్పుడన్నా నేను ఓన్గా చేసుకోవాలి అంటే అర్థం అవ్వాలంటే కూడా అమ్మ ఇలా రైస్ కుక్కర్ గ్లాస్తో చెప్పిందనమాట. ఇక దాంతో నేను 4 గ్లాసులు కారం వేసాను. అదే రైస్ కుక్కర్ గ్లాస్తో 1.25 అట్లా సాల్ట్ వేసానండి. ఆ సాల్ట్ కూడా ఏంటంటే మనం నార్మల్గా అలా స్పూన్తో వేసేసుకోవాలి, మనం బాగా అందులో ఒత్తి ఒత్తి పెట్టకూడదు. అలా ఒత్తి ఒత్తి పెడితే ఏమవుతుందంటే మనకి సాల్ట్ క్వాంటిటీ అనేది పెరుగుతుంది, కసం అవుతుంది, మనకి ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. ఆల్రెడీ ఊరబెట్టేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి ఆ పావు గ్లాస్ అనేది అక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక 3 స్పూన్ల వరకు పసుపు వేసాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఆవపిండి ఒక రైస్ కుక్కర్ గ్లాస్తో హాఫ్ గ్లాస్ పైనే ఉంటుందండి, అంటే ముప్పావు గ్లాసు వేసాను. అలాగే మెంతిపిండి వచ్చేసి 1.25 స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ చేదైపోతుంది కాబట్టి. అలాగే ఇక క్రష్ చేసిన ఎల్లిపాయలు కూడా వేసాను ఇక్కడ నేను, ఎల్లిపాయ రెబ్బలు అనేది. ఇక మనం నార్మల్గా విడిగా ఉంచిన ఎల్లిపాయ రెబ్బలు కూడా అవి కూడా వేసేసుకొని మనం ఇక బాగా ఒకసారి ఆ మిక్సింగ్ అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. సో ఏంటంటే మనకి ఇక్కడ సాల్ట్ అనేది, పసుపు అనేది మనం ఊరబెట్టేటప్పుడు వేసాం కాబట్టి మనం పసుపు అనేది కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలన్నమాట. అంటే నేను ఊరబెట్టేటప్పుడు ఒక స్పూన్ వేసాను కదా, మళ్ళీ పచ్చడి కలిపేటప్పుడు ఒక 3 స్పూన్లు వేసాను. 3 కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక 2 వేసుకున్నా సరిపోతుంది.
ఇక్కడ వచ్చేసి ఇక నేను అమ్మ కారం అంతా మిక్సింగ్ అంతా బాగా కలిసిన దాకా కలిపిన తర్వాత ఆ ఎండిన మాగాయ ముక్కలు ఉంటాయి కదా, మామిడికాయ ముక్కలు, అవి వేసేసాను. ఇక అదంతా బాగా కలవాలి అంటే ఇక ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ శనగ నూనె అనేది వేసుకుంటేనే మనకి మామిడికాయ ఊరగాయకైనా మాగాయ పచ్చడైనా ఏ పికిల్ చేసినా కూడా నిల్వ పచ్చళ్ళు చేసేటప్పుడు నార్మల్గా ఉండే ఆయిల్ కంటే ఈ శనగ నూనె వేసుకుంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత అమ్మని కూర్చోమని చెప్పేసి ఇక నేనైతే కలిపానండి. అది బాగా ఆయిల్, ఉప్పు, పసుపు, కారం అంతా బాగా ముక్కలకి పట్టే విధంగా నేను బాగా మిక్స్ చేశాను. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో అని చెప్పేసి చెక్ చేశానండి. ఎందుకంటే జాడీలో పెట్టేటప్పుడు ఇక ఒకసారి ఇక మనం సాల్ట్ కూడా చెక్ చేసుకుంటే తక్కువైతే కొంచెం కలుపుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ అలా కలిపాను నేను. కొంచెం కొంచెం పడుతుంది ఉప్పు అనిపించింది. ఒక 2 స్పూన్లు మళ్ళీ యాడ్ చేసి సాల్ట్ అనేది మళ్ళీ ఒకసారి కలిపేసానండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది సాల్ట్ అనేది. ఇక జాడీలో కొంచెం ఆయిల్ వేసేసి అప్లై చేసేసి ఆ పచ్చడి మొత్తం కూడా నేను జాడీలోకి అయితే పెట్టేస్తున్నాను. ఇక లాస్ట్లో కొంచెం ఉంచానండి. అప్పుడు ఇక అక్క వేడివేడిగా రైస్ అయితే వండేసింది. ఈ పికిల్ అయితే మేము ఈవినింగ్ టైంలో కలిపామన్నమాట, అమ్మ నేను బయట వరండాలో కూర్చొని. సో ఇక వేడివేడి అన్నం ఆ బేషన్లో వేసేసి కొంచెం ఆ మాగాయ ముక్కలు వేసేసి కలిపేసానండి. ఇక మా బాబుకి అయితే ఫస్ట్ ప్లేట్లో పెట్టానమాట. వాడు తిన్నాడు, ఎలా ఉందమ్మా అంటే బాగుంది మమ్మీ అని చెప్తున్నాడు. ఇక ఆ తర్వాత ఇక అమ్మ కూడా నాకు ఒక ముద్ద తినిపించి ఇక అమ్మ కూడా టేస్ట్ చేసిందనమాట. నిజంగా అండి అసలు ఎంత బాగుందంటే అమృతంలాగా ఉందండి, చాలా కమ్మగా ఉంది. నాకైతే మామిడికాయ ఊరగాయ కంటే మాగాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం. ఎప్పుడైనా ఇక మా పెద్దమ్మ వాళ్ళు కానీ ఎవరైనా రిలేటివ్స్ ఎవరైనా పెడితే మాత్రం ఖచ్చితంగా ఇక నాకు కొంచెం అయితే పెట్టిస్తారు, తెలిసిన వాళ్ళైనా ఎవరైనా, అంత ఇష్టం అనమాట. ఇక అమ్మ అయితే మామిడికాయ ఊరగాయ పెడుతుంది కానీ ఈ మాగాయ పచ్చడి అయితే పెట్టదు. ఇక ఈ మధ్యన ఒక 3-4 ఇయర్స్ నుంచి మా చెట్టు కాయలు స్టార్ట్ అయిన తర్వాత ఇక అమ్మ అయితే పెట్టడం స్టార్ట్ చేసింది. నాకైతే ఈ మాగాయ పచ్చడి చాలా ఇష్టం అండి. అలాగే కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు ఈ ప్రాసెస్లో అయితే. మరి మీలో ఎంతమందికి ఈ మాగాయ పచ్చడి ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye, take care.